Welcome to GANI STUDIES online daily test. మనకు రేపు అనగా సోమవారం నుండి మన గని స్టడీస్లో స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారికి డైలీ ఆన్లైన్ టెస్ట్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇది వినూత్నమైనటువంటి విధానంతో వస్తుంది. మన యొక్క గని స్టడీస్లో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారికి ఉన్నటువంటి డైలీ టెస్ట్ సిరీస్లో ఏ తరహా ప్రశ్నలు ఉండబోతాయి అని అంటే, ఈ క్రింది వానిలో సరైన జత ఏది, ఈ క్రింది వానిలో సరికాని వాక్యం ఏది, ఈ క్రింది వానిలో సరైన వాక్యం ఏది, ఈ క్రింది వాక్యాన్ని ఓకేనా సో జతపరచం. సో అంటే ఈ తరహాలోనే మొత్తం కంటెంట్ తరహా ప్రశ్నలనే మీకు వస్తాయి. ఇప్పుడు ఇక్కడ మీరు అభ్యర్థులు గుర్తించాల్సిన అంశం ఏదన్నా అంటే ఓకేనా, ప్రతి జిల్లా నుంచి అంటే రైట్ ఓకేనా, జిల్లా వైజ్ అంటే జిల్లా వైజ్ అనేది మనకు డైలీ టెస్ట్ జరుగుతుంది. ఇప్పుడు సపోజ్ శ్రీ విజయనగరం జిల్లాకు సంబంధించిన అంశం అనుకుందాం. విజయనగరం స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారు డైలీ ఆన్లైన్ టెస్ట్ని ఎలా పర్చేజ్ చేసుకోవాలి అని అంటే మీ జిల్లాలోకి వెళ్ళి పర్చేజ్ చేసుకోవాలి. అంటే విజయనగరం జిల్లాలో అయితే విజయనగరం జిల్లాలో పర్చేజ్ చేసుకోవాలి, లేదా వాళ్ళు రైట్ ఓకేనా లేదనుకోండి విశాఖపట్నం అయితే విశాఖపట్నం జిల్లాలో పర్చేజ్ చేసుకోవాలి, లేదా అనుకుంటే వాళ్ళు తూర్పుగోదావరి జిల్లా అంటే తూర్పుగోదావరి జిల్లాలోకి వెళ్ళి పర్చేజ్ చేసుకోవాలి. మరియు అదేవిధంగా వాళ్ళది రైట్ ఓకేనా పశ్చిమ గోదావరి జిల్లా అనుకోండి, పశ్చిమ గోదావరి జిల్లాలోకి వెళ్ళి ఆ ఫోల్డర్ పైన బై now అని ఉంటుంది, అక్కడ వెళ్ళి మీరు పర్చేసింగ్ చేసుకోవాల్సి వస్తుందన్నమాట. అన్ని జిల్లాలు ఈ విధంగా ఏ జిల్లాలకు సంబంధించినటువంటి స్కూల్ అసిస్టెంట్ వారు ఆ జిల్లాల్లోకి వెళ్ళి కొనుగోలు చేసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. అంటే కృష్ణా జిల్లాలో అయితే కృష్ణా జిల్లా, మరి అదేవిధంగా మనం చూసినట్లయితే రైట్ ఓకేనా ప్రకాశం జిల్లా అయితే ప్రకాశం జిల్లా, అన్ని జిల్లాలు రైట్ ఓకేనా, గుంటూరు జిల్లా అయితే గుంటూరు జిల్లా వాళ్ళు, మరి అదేవిధంగా మనం చూసినట్లయితే నెల్లూరు జిల్లా అభ్యర్థులైతే నెల్లూరు జిల్లా స్కూల్ అసిస్టెంట్ వారు, అదేవిధంగా మనకు వైఎస్ఆర్ కడప అయితే వైఎస్ఆర్ కడప జిల్లా వారు, అదేవిధంగా మనం చూసినట్లయితే కర్నూలు జిల్లా అభ్యర్థులు అయితే కర్నూలు జిల్లాలో వెళ్ళి పర్చేజ్ చేయాలి. అదేవిధంగా మనకు తెలిసినటువంటి చిత్తూరు జిల్లా అభ్యర్థులైతే చిత్తూరు జిల్లాల్లోకి వెళ్ళి పర్చేజ్ చేయాలి. మరి అదేవిధంగా మనకు అనంతపురం అభ్యర్థులు అయితే అనంతపురం జిల్లాల్లోకి వెళ్ళి పర్చేజ్ చేయాలన్నమాట. ఇవి అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి ఇవి ఫోల్డర్స్ అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఓకేనా, మీ మీ జిల్లాల్లో వెళ్ళి మీరు పర్చేజ్ చేసుకుని మీ మీ జిల్లాలోనే ఎగ్జామ్ రాయాలి. ఎందుకనంటే డిఎస్సి అనగానే మనకేంటి జిల్లాల వారీ వస్తుంది. ఇప్పుడు సపోజ్ నేనేమంటాను అంటే ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలో చదివేటువంటి అభ్యర్థులు వేరే జిల్లాలో చదవకపోవచ్చు, వేరే జిల్లాలో చదివే టాలెంట్ కలిగిన వాళ్ళు శ్రీకాకుళం జిల్లాలో చదవకపోవచ్చు. ఏ జిల్లా సామర్థ్యం ఆ జిల్లాకు ఉంటుంది కాబట్టి ఒకటి అంశం అయితే జిల్లా వైజే కదా మనకు మెరిట్ తీస్తాడు ఒక అంశం అయితే, మరో అంశం ఏంటంటే.